కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడి ముద్రగడ పద్మనాభం స్వగృహంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు తోట రామకృష్ణ ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం సమక్షంలో రావులపాడు గ్రామానికి చెందిన TDP కార్యకర్త కోలిశెట్టి పరమేశ్వరరావు అలియాస్ బాబ్జీ వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా ముద్రగడ వైఎస్ఆర్సీపీ పార్టీ కాండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో పెద్దేవం గ్రామ సర్పంచ్ తిగిరిపల్లి వెంకట్రావు, తాళ్లపూడి మండలం కాపు సంఘం అధ్యక్షుడు నామప్రకాశం, కాపు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వనిమిరెడ్డి సీను, ప్రక్కిలంక గ్రామ వైస్ ప్రెసిడెంట్ విత్తం నాని, వైఎస్ఆర్సీపీ నాయకులు చామకూరి సత్యనారాయణ, చిలి ప్రసాద్, చాగల్లు ఎంపీటీసీ ఇట్టి వీర్రాజు, ఇంటి నాగేశ్వరరావు తదితరులు ఉన్నారు. అలాగే విశాఖపట్నం మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్ పీలా వెంకటలక్ష్మి, 26వ వార్డు జీవీఎంసీ ప్రెసిడెంట్ పీలా అనురాగ్, ఎం సుధాబాబు, అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, ముద్రగడ అభిమానులు ఆయనను కలిశారు.
అచ్చా. చూడండి ఇలా మేడం. మేడం, ఎలా చూడండి. సార్, ఎలా చూడండి. సార్, ఒక్కసారి.
చూడండి, ఫోటో చూడండి ముందు.
ఓకే మేడం, ఎలా చూడండి. సార్, ఎలా చూడండి సార్. ఇలా చూడండి. పైన రావాలి. ఇలా చూడమ్మా. ఓకే, ఓకే సార్. ఇలా చూడండి సార్. ఓకే బ్రదర్, ఎలా చూడండి సార్, ఎలా చూడండి. ఓకే.